నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈరోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం, వారం వంటి పంచాంగంలోని ఐదు ముఖ్య అంశాలను వివరిస్తుంది. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి అన్ని ముఖ్య వివరాలు మీకోసం. తేదీ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, పాడ్యమి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాలు వరకు తర్వాత విదియ నక్షత్రం, అనురాధ ఉదయం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలు వరకు తర్వాత జ్యేష్ఠ యోగం, అతిగండ ఉదయం ఉదయం పదకొండుకు ఇరవై నిమిషాలు వరకు కరణం, భవ మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాలు వరకు భాలవా తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగుకు ఒక్క నిమిషం వరకు వర్జ్యం, రాత్రి ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు నుంచి రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు యమగండం, మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల పన్నెండు నిమిషాలు వరకు నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి ఈ తెలుగు పంచాంగం ద్వారా మీ దైనందిన కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవచ్చు. శుభ, అశుభ సమయాలను తెలుసుకుని మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సక్రమంగా కొనసాగించండి. మరిన్ని పంచాంగ వివరాల కోసం మా వెబ్సైట్ను సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.